Hello అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈ రోజు మీ ముందుకి మంచి ట్రెండింగ్ లాకెట్ అయిన ఎస్ఎస్ఎంబి లాకెట్, వారణాసి లాకెట్ అయితే తీసుకొచ్చాను. డీటెయిల్ గా చూపిస్తాను రండి. Complete ninety two point five silver locket అండి, విత్ థ్రెడ్డింగ్ వస్తుంది. మీరు డైరెక్ట్ గా ఇలా మెడలో వేసేసుకోవచ్చు అనమాట. మంచి హాట్ సెల్లింగ్ ట్రెండింగ్ డిజైన్ అండి. మీకు కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి, త్వరగా గ్రాబ్ చేసుకోండి. మీరు మా మరిన్ని డీటెయిల్స్ కోసం మా WhatsApp number seven double nine two zero four zero four కి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching Niharika Jewelleries, Jangareddygudem, seven double nine two zero four zero four zero four. Thank you.
మృత్యువుపై తన స్వారీ, సాహసమే తన దారి, అసురులపై అసిదారి.